U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే ఇప్పుడు సనాతన ధర్మం అన్నదోటి బాగా బాగా వైబ్రెంట్గా వినిపిస్తుంది కంట్రీ వైడ్.
అవును.
సనాతన ధర్మం అనేది అంటే కృష్ణుడు క్యారెక్టరు అవన్నీ ఉండడం వల్ల సనాతన ధర్మం ఏమైనా ఉందా సినిమాలో దాని మీద?
యాహ్! అంటే సనాతన ధర్మం నుంచి వచ్చిన లెసన్సే సినిమా మొత్తం ఉంటూ ఉంటాయి. Like those are the practices that villain కూడా ఆహ్, దేవుడిని బాగా నమ్మే వ్యక్తి అతను.
ఓ ఓకే,
శివుడిని. సో, అది సినిమా మొత్తం కనిపిస్తూనే ఉంటాయి. ఆ సనాతన ధర్మంలో నుంచి వచ్చిన లెసన్స్ గాని, లెర్నింగ్స్ గాని, ఆయన Arjun sir morals, ethics, values అవన్నీ కూడా.
morals, code, rather code.
ఆ! That code whatever it is that people must follow including the villain everybody follows in film.
Okay
So, అందరూ దేవుడిని నమ్మే వాళ్ళే సినిమాలో.
కదా, అందరూ శ్రీ వైష్ణవులే, చేపలు బుట్టలో చేపలు మాత్రం మాయమైపోయాయని సామెత.
ఓకే. అది నాకు ఓకే.
అందరూ శ్రీ వైష్ణవులేనంట, ఎవరు నాన్ వెజిటేరియన్ తినరు కదా.
అవునవును.
సో బట్ బుట్టలో చేపలు మాత్రం మాయమైపోయాయంట. ఎలా మాయమైపోయాయి?
<laughs> రైట్.
అలాగా మీరు అందరూ దైవభక్తులే, Hero దైవభక్తుడు, తల్లి దైవభక్తురాలు, విలన్ దైవభక్తుడు, అందరూ.
Yeah! Yeah! Yeah!
మరి where is the conflict? Why is the conflict?
You'll see.
సనాతన ధర్మం అందరూ
ఇప్పుడు బేసిక్‌లీ ఇప్పుడు ఆహ్, విలన్ గూడా లైక్ ఇప్పుడు ఎవరినైనా చంపాడనుకోండి, ఎళ్లి కాశీకెళ్ళిపోతాడు. ఆ పుణ్యం, ఆ పాపం అంతా ఎళ్ళిపోతది అని నమ్ము ఎగ్జాక్ట్‌లీ.
ప్రక్షాళన చేసుకోవడానికి.
సో, అలాంటి మనిషి వాడు.
ఓ
సో, లైక్ కొంచెం ఇప్పుడు మనం క్లాసిక్ రామాయణం చూస్తే కూడా ఇప్పుడు రావణాసురుడు అనేవాడు లైక్ చాలా పెద్ద భక్తుడు కదా! లైక్ శివు శివుడికి.
మామూలు వాడు కాదు, మామూలుడు కాదు, రాముడి కన్నా గొప్పడు.
ఎగ్జాక్ట్‌లీ. సో, లైక్ అత అతనికి చాలా స్కిల్స్ ఉంటాయండి. అతను వీణ వాయిస్తాడు. లైక్
అయ్యో, యాస్ట్రాలజీ కనిపెట్టిన వాడు, యాస్ట్రాలజీ కనిపెట్టిన వాడు కాదు, గొప్ప యాస్ట్రాలజరు, మంచి వీణ ప్లేయరు.
ఎగ్జాక్ట్‌లీ. సో సో, సైన్స్‌లో పెద్ద మేధావి. యాహ్! సో, అవన్నీ ఉన్న అతను కూడా విలన్ అంటే లైక్ కంసరాజ్ కూడా లైక్ మా సినిమాలో లైక్ ఎంత విలన్ అయినా ఈ ఈ దేవుడికి సంబంధించినవన్నీ ఉంటాయి మనిషికి. యాహ్!
బట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది వినడానికే.
యాహ్!
ఎందుకంటే కాశీ ఒక హత్య చేస్తే వెంటనే కాశీ వెళ్ళిపోతాడు.
సో, అలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి ఈ మనిషిలో. లైక్ హోమాలు చేస్తూ ఉంటాడు. You know like so, అంత దైవ పిచ్చి ఉంటది మనిషికి.
ఓ అంటే నువ్వు నార్మల్గా ఇప్పుడు నీ కెరీర్ ప్రారంభమైన తర్వాత నేను హీరో అవ్వాలి ఏదో స్కూల్లోని థియేటర్లు చేసి నువ్వు వచ్చి industry, yes this is my destination, ఇదే నా గమ్యం అనుకుని వచ్చావు కదా, అది ఆ ఫుల్ఫిల్మెంట్ అన్నది ఎంతవరకు నీకు వచ్చిందనిపించింది?
యాహ్! అవును. అవును. అవును.
అది ఇంకా రాలేదనిపిస్తుంది కొంచెం, ఇంకా ఇంకా బాకీ ఉంది అది.
అఫ్ కోర్స్ అది అందరికీ ఎప్పటికైనా మెగాస్టార్ చిరంజీవి గారికైనా Amitabh బచ్చన్కైనా ఆ, ఎవరికైనా అది ఎప్పుడు ఆ బ్యాలెన్స్ ఉంటూనే ఉంటుంది.
Yeah! Yeah!
ఎంత సాధించినా ఇంకా సాధించాలని.
Yeah!
బట్ ఇక్కడ నీవు వచ్చేసరికి నీ trial and error, what are your experiences really here? All they are very sweet sweet or sour?
So it's been రెండు ఉంటాయి. మనం పని చేసేటప్పుడు అంతా స్వీటే, ఇంట్లో కూర్చున్నప్పుడు అంతా సోర్, అంతే అంతే తేడా literally.
అంటే సోర్
So the only thing is ఇప్పుడు బై గాడ్స్ గ్రేస్ ఈ సినిమా హిట్ అయ్యాక నేను బాగా బిజీ అయితే లైఫ్ will be good. అది సినిమాలు తీసుకుంటే అలా వెళ్ళిపోతాను నేను, నేను హ్యాపీగా ఉంటాను. So that is my mindset, ఇంక అంతే, దానికి మించి లేదు.
రైట్ now అంటే సినిమాలు సరైన కథలు దొరక్క లేదా ఏదో ఇంకా మనం చెయ్యాలి దానికి.
yeah, దానికన్నా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపర్చునిటీస్ రావాలి, రావట్లేదు అనే బాధ ఎక్కువ ఉంటుంది. అది వస్తూ ఉన్నాయంటే అప్పుడు మనం బిజీగా ఉంటే, లైక్ మనం ఒక సినిమాని ఆల్రెడీ నమ్మి చేస్తున్నామంటే దానిపైన ఏ కన్ఫ్యూజన్ ఉండదు.
అవును.
సో ఆ ఛాన్సెస్ రావాలి, రెగ్యులర్గా రావాలి. అంటే నేను బాక్స్ ఆఫీస్లో కొంచెం ప్రూవ్ చేసుకోవాలి, నాకంటూ ఒక మార్కెట్ తెప్పించుకోవాలి, స్టేబుల్ అవ్వాలి.
ఎస్
నా ఫోకస్ అంతా దానిపైన ఉంది.
ఎస్
ఆడియన్స్ ట్రస్ట్ గెలుచుకోవాలి ఫస్ట్. ఇప్పుడు అశోక్ సినిమాకి వెళ్ళి నేను డబ్బులు పెట్టి టికెట్ కొంటున్నానంటే దానికి ఒక వాల్యూ ఉండాలి. అది పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వకపోయినా లైక్ గుడ్, ఓకే నేను పెట్టిన డబ్బులు బాగానే స్పెండ్ చేశాను అనే ఫీలింగ్తో బయటికి రావాలి.
అదే ఎంజాయ్ చేయాలి.
Exactly, like they shouldn't feel like they wasted money on me.
Yes, enjoyable ఉంటే you are there.
Exactly, ఇంత కొంత ఎంజాయ్ చేసాము, సరే డబ్బులకి విలువ ఉంది అని ఆ మైండ్లో ఉంటే ఆడియన్స్కి that is my big victory.
అంటే మీ మీకు నార్మల్గా నీకు కానీ సుధీర్ బాబుకి కానీ who has come from that premises, Mahesh Babu super star Krishna garu family, ఆయనదో పెద్ద చరిత్ర, మామూలు చరిత్ర కాదు అసలు, magnificent legacy super star Krishna అంటే.
Yeah, అవును అవును. Yeah yeah sir yeah
తర్వాత మహేష్ బాబు కూడా he also rose to such a very dizzy height.
yeah yeah
So మీరు ఆ ఆ షేడ్స్లోంచి బయటకు వస్తున్నారు, ఆ షేడ్స్లోంచి you're travelling under those shadows.
yeah అవును. Yeah yeah
అవి ఎలా అనిపిస్తుంటుంది? ఎప్పుడైనా హెవీగా అనిపిస్తుందా, అమ్మో మనం అసలు ఎప్పుడు రీచ్ అవుతాం ఇక్కడికి? Do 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 you give any thought to that any time?
May no సినిమాకి ఎంటర్ అయ్యే ముందు like when you're dreaming about becoming an actor, ఆ టైంలో కొంచెం ఏదేదో ఉంటుంటాయి. బట్ ఒకసారి ఎంటర్ అయ్యాక హీరో స్టార్ట్ చేశాక you're just focused on what's in front of you. I'm only focus next two three steps. పది స్టెప్పుల గురించి నేను ఆలో ఆలోచించలేను, అంత ముందు చూపు నాకు లేదు.
Of course of course.
So I also restrict myself to small small steps now.
Okay,
కొంచెం టైం పడుతుంది అంతే, but otherwise I'm pretty satisfied with ఇప్పుడు the way my filmography shaping up with these first three films. కానీ నేను సెట్లో ఉండేటప్పుడు like the kind of cast that I worked with కానివ్వండి, నాకు నాకు లక్కీ అసలు ఆల్ త్రీ మూవీస్లో నాకు excellent cast, excellent talent.
Hmm.
So అప్పుడు అ- అక్కడ ఏమవుతుందంటే నా పర్ఫార్మెన్స్ కూడా ఆటోమేటిక్గా లెవెల్ పెరుగుతూ ఉంటుంది. అంటే చాలా టాలెంటెడ్ కాస్ట్ చేసేటప్పుడు హీరోయిన్స్ కానీ లేకపోతే ఫస్ట్ సినిమా ఎగ్జాక్ట్లీ వాళ్ళు పక్కన చేస్తుంటే మన మన పని కూడా కొంచెం yeah
అవును అవును. క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ గ్యారంటీగా better up అవుతుంటుంది, ఇగ్నైట్ అవుతుంది, అవన్నీ ఆ కెమిస్ట్రీ జరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ yeah yeah అండ్ వీళ్ళు కూడా ఇష్టపడి వచ్చారు ఎందుకంటే నాకు తెలిసి మహేష్ మామయ్య ఉన్న బ్యాక్గ్రౌండ్ వల్ల.
ఎవరు వచ్చారంటే
ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఒప్పుకొని మన సినిమాకి వచ్చారు అంటే నాకు తెలిసి ఆయన చేయ వల్ల కూడా కొంచెం ఉంటది కదా like.
Hundred percent ఉంటుంది.
So that is what it is. So like yes, there will be pressure because of them, but there is also all this happening because of them.
Plus points plus points
Exactly. Cinema క్వాలిటీగా వచ్చింది, క్వాలిటీ ఆర్టిస్ట్ వచ్చారంటే ఆయన వాళ్ళే. You not I mean like లేకపోతే వాళ్ళు ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు?
yes of course of course అవును, పెద్ద పెద్ద ఆర్టిస్టులు
Big big artist, big big talent. Devdutt గారు ఆయన మామూలు విషయం కాదు కదా, ఆయన వచ్చి విలన్ చేయడం అనేది మా సినిమాలో.
మరి మరి ఆ బ్యాక్గ్రౌండ్ నీకు బాగా ప్లస్ అయ్యింది.
డెఫినెట్లీ అది వాళ్ళ మైండ్ లో అట్లీస్ట్ ఒక్కసారైనా రన్ అవుతుంది. సరే అట్లీస్ట్ వెళ్ళి విందాం స్టోరీని, అక్కడి నుంచి వస్తున్నాడు కదా అబ్బాయి అని. అ- అది రన్ అయినా ఓకే కదా మనకి.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్.
Yeah
అదే అక్కడే ఏమవుతుందంటే that is where you have to pour prove a little more than regular family.
yeah
ఎక్కడో ఒక అన్నోన్ పర్సన్ వచ్చి హీరోగా చేస్తే ఆడు బాగా చేసి బాగానే చేశాడు రా అనుకుంటారు, చప్పట్లు కొడతారు, అయిపోతుంది.
yeah yeah అవును
ఇక్కడ మీకు వచ్చిన ప్రాబ్లం ఏమవుతుందంటే అది వాళ్ళు ఎంతసేపు వెనకాతలు మహేష్ బాబు, ఆ వెనకాతలు సూపర్ స్టార్ కృష్ణ గారు కనిపిస్తూ ఉంటారు.
యా
సో అక్కడ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇంకొంచెం ఎక్కువ ప్రూవ్ చేసుకోవాల్సిన నెసెసిటీ ఉంటుందన్నమాట.
ఉండొచ్చు. యా యా యా
ఆ ఛాలెంజ్ ఎప్పుడైనా ఫేస్ చేసే మెంటల్ గా ఫీల్ అయ్యేవి ఎప్పుడైనా?
లేదు లేదు.
No no that's good real
Yeah, when I'm performing అది నేను I'm very much in the moment and happy అంట ఇవన్నీ with my thing.
with your character.
నాకు ఈ ఇన్సెక్యూరిటీలన్నీ ఉండవు చేసేటప్పుడు అయితే.
Very nice.
అదే ఇంటికి వచ్చేటప్పుడు అంత స్టార్ట్ అవుతుంది.
ఇంటికి వచ్చాక స్టార్ట్ అవుతుందా?
సెట్ నుంచి బయటకు వచ్చాక అంత మేకప్ అంతా పీకేసి ఇంటికి వచ్చాక అప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏ, ఏం జరుగుతుంది అప్పుడు స్టార్ట్ అవుతుంది.
అది ఏమనిపిస్తుంది ఇంటికి వచ్చాక?
అంటే యాంగ్జైటీలు అవన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు సినిమా రిలీజ్ ఎప్పుడు ఏంటి ప్రమోషన్ చేయాలి ఇవన్నీ ఉంటాయి కదా, the extra stuff. ఇప్పుడు um, ఇప్పుడు ఈ సీన్ బాగా వస్తుందా రా- రాదా, రేపు ఎలా ఉంటుంది, అవన్నీ ఆ థాట్స్ అన్ని మన సెట్లో లేనప్పుడు ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
యా
అంటే ఇప్పుడు నార్మల్గా you are into a very high voltage political family in జనరల్గా.
yeah
ఓ పక్కనేమో అసలు decades together cinema, decades together మీరే ఒక ఇండస్ట్రీ.
Yeah!
కృష్ణ గారు అంటే ఆయనే ఒక ఇండస్ట్రీ, ఒక Studio, బ్రహ్మాండమైన సాహసాలు, ఆయన చరిత్ర వేరు.
Right. Yeah!
నువ్వు సినిమా పొలిటికల్గా వెళ్లకుండా సినిమాల్లోకి రావడానికి is there any special strong salient reason?
It was just that interest అండి. అప్పుడు నేను నాని సినిమాలో రోల్ చేసినప్పుడు నాకు అప్పుడు that was my first taste of whatever it's like ఇది బాగుంది, ఏదో బాగుంది, like things are nice here and I like being on set.
Screen presence.
You know it's like cinema పైన ఇష్టం అక్కడ స్టార్ట్ అయింది కొంచెం. అండ్ అది పెరుగుతూ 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 ఇప్పుడు సెవెంత్ క్లాస్కి సింగపూర్ బోర్డింగ్ స్కూల్లో బోర్డింగ్ స్కూల్కి వెళ్ళాను.
Boarding school.
So seventh నుంచి ట్వెల్త్ దాకా అక్కడే ఉన్నాం. అండ్ అక్కడ థియేటర్ క్లాసెస్ ఉండేవి మాకు, ఒక మంచి high level of teaching theatre classes ఆ age.
oh, ఆ ఏజ్కే
So like from seventh to twelfth అలా చేస్తూ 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 నాకు అక్కడ కాన్ఫిడెన్స్ పెరిగింది. ఆ థియేటర్ క్లాసెస్లో మా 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 పక్కన ఉన్న స్టూడెంట్స్ ఇచ్చే ఎంకరేజ్మెంట్ కానీ సపోర్ట్ కానీ, like they were like you know you have it in you అని వాళ్ళే చెప్పుకుంటున్నారు. <laughs> అండ్ వాళ్ళకి తెలియదు, మా మా అంకుల్ సూపర్ స్టార్ మహేష్ బాబు ఇది ఎవరికేం తెలియదు అది.
ఇవన్నీ తెలియదు వాళ్ళకి, తెలియదు కదా, you're an unknown man there.
So so the encouragement and the motivation I got there, ట్వెల్త్కి వచ్చేసాక అందరికి గట్టిగా చెప్పేసింది నేను సినిమాలోకి వచ్చేస్తాను.